హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో ఎమ్మి టేస్టీ చేపల కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఈ చేపల కర్రీ అయితే ఈరోజు చేసింది కాదు, నేను సండే చేసిన బ్లాగ్ అనమాట. నేనైతే వీడియో షూట్ చేశాను కానీ నేను టైం లేక అయితే అప్లోడ్ చేయలేదు. ఈ బొచ్చులు అంటారు కదా, బొచ్చులు అయితే తీసుకొచ్చాను. ఈ చేపలు అయితే శుభ్రంగా కడిగేసి కట్ చేయించి అక్కడే తెచ్చాను. కడిగేసి కారం తగినంత పసుపు, చూసారు కదా, ఇది కొంచెం పచ్చి మసాలాలు వేసి చేశానండి. పచ్చి మసాలా ఎప్పుడో వేసాను, మళ్ళీ ఇప్పుడు వేసాను. డ్రై మసాలాలు వేసేదాన్ని, ఇప్పుడు పచ్చి మసాలాలు వేసాను ఈరోజు అయితే మాత్రం. కారం అయితే తగినంత కారం వేసుకొని పసుపు ఒక స్పూన్ పసుపు, పసుపు ఈక్వల్గా అవసరం లేదు కానీ ఒక స్పూన్కి హాఫ్ స్పూన్ వేస్తే పసుపు బాగుంటుందండి. కారం ఈక్వల్గా వేస్తే టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది.
ధనియాలు, గసగసాలు.
అండ్ కొంచెం ధనియాల పౌడర్ వేసాను.
నేను ఏంటంటే పచ్చి మసాలా అన్నది చేపలకైతే గసగసాలు మెయిన్ అండి.
పచ్చి మసాలాలు అన్నీ ఆడుకున్నాను. పచ్చి మసాలాలు అంటే దాల్చిన చెక్క, జీలకర్ర జనరేషన్ వాళ్ళు ఎక్కువ తింటారు, చాలా బాగుంటుంది.
గసగసాలు వేయడం వల్ల ఓల్డ్ జనరేషన్
ఇది వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట.
మసాలాలు
అన్నీ కలిసి పచ్చి మసాలాలు అయితే ఆడుకున్నాను అనమాట. మెయిన్ చేపల పులుసుకి ఎప్పుడన్నా ధనియాలు, జీలకర్ర, గసగసాలు ముద్ద ఆడుకుంటే చాలా బాగుంటుంది. ఆ ముద్ద ఈ ముద్ద అండి.
మనకి బిర్యానీ మసాలా, లవంగాలు అన్నీ వస్తాయి.
ఇందులో కొంచెం లైట్గా మసాలాలు వేసి కదా, అవన్నీ వేసి కొంచెం లైట్గా, కానీ దాల్చిన చెక్క ఎక్కువ గసగసాలు అయితే యాడ్ చేశాను అనమాట. చేపల పులుసుకి మెయిన్ గసగసాలు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా బాగా వస్తుంది.
ఇంకైతే చూసారు కదా, గసగసాలు వేయడం వల్ల గసగసాల ముద్ద ఓల్డ్ జనరేషన్లో ఎక్కువ వాడేవారు. సన్నికొల మీద నూరి చాలా బాగుంటుంది. నచ్చిందా? చూసారు, ఈ మసాలాలే మెయిన్ అండి చేపల పులుసుకి అయితే మసాలాలే మెయిన్. ఇవన్నీ వేసాక తగినంత సాల్ట్ వేసి బాగా అయితే కలిపేసుకుని, ఎంత బాగా కలిపేసి పది నిమిషాలు పక్కన పెట్టాలి. ఎప్పుడు చేపలు మనం అడవాళ్ళు చేసుకుంటాం కానీ కలిపి పక్కన పక్కన పది నిమిషాలు పెడితే చాలా బాగుంటుందండి టేస్ట్. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. కలిపేసి శుభ్రంగా ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. చేపల కర్రీలో నేను ఈ మెయిన్ హెడ్ తింటానండి. చేపది చాలా ఇష్టం అనమాట. హెడ్ అది చాలా టేస్ట్ ఉంటుంది, అది తెలిసిన వాళ్ళకే తెలుసు. చాలా ఆ చేప ముక్కలు అంటేనే ఇష్టం ఉంటుంది. చేపల పులుసులో ఎప్పుడైనా హెడ్డే మెయిన్ అనమాట. ఇంకా చూసారు కదా, పెద్దవి రెండు హెడ్లు అయితే ఉన్నాయి. ఇంకా బాగా మసాలాలు కలిపేసి బాగా ముక్కలు కద్దేలా కలిపి పక్కన పది నిమిషాలు పెట్టేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఇలా చేపల పులుసు అయితే నేను ఇలా రకరకాలుగా చేస్తామండి చేపల పులుసు. అందులో ఇది ఒక రకం అనమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చూసారు కదా, మసాలాలన్నీ అద్దెలా కలిపేసాను. నిజంగా ఎంత కలిపేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. పచ్చి మసాలా కదా, పచ్చి మసాలా చేపల పులుసుకి ఎక్సలెంట్ ఉంటుంది. లేట్ అయినా కానీ డ్రై మసాలా వేసేకంటే మనం గరం మసాలాలు అవన్నీ డ్రై వేసేకంటే పచ్చి మసాలా ట్రై చేయండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, ఇంకా అయితే బాగా కలిపేసుకున్నాను. ఇంకా తలలకు కూడా బాగా, ఒక తలకాయ అయితే చాలా పెద్దది ఉంది. ఇంకా తలలకు కూడా బాగా మసాలాలు అయితే అద్దెలాగైతే బాగా కలిపేసుకొని పక్కన పెట్టాను. ఈ చేపల కర్రీ అయితే చాలా మంచిదండి తినడం, జుట్టుకి కళ్ళకి అన్నట్లకి చాలా అద్భుతంగా ఉంటుంది, మంచిది ఆరోగ్యానికి. ఇంకైతే చూసారు కదా, కడాయి పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసి చేపల పులుసులోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ లేకపోతే చేపల పులుసు బాగోదు. ఆయిల్ మరిగిన తర్వాత ఆనియన్స్ అయితే ఇలా యాడ్ చేసుకోండి. అవి కొంచెం కలర్ వచ్చేలాగా, మెయిన్ ఏంటంటే మసాలాలు కలిపేసి పక్కన పెట్టడం పది నిమిషాలు, అదే మెయిన్ అనమాట. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే పొడవుగా కోసుకొని అవి పచ్చిమిర్చి కూడా పొడవు కోసి యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే కలిపేసుకోండి బాగాన. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అవ్వాలి.
ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఆ తర్వాత టమాటాలు అయితే తీసి పక్కన పెట్టాం కదా, టమాటాలు కూడా యాడ్ చేసి చక్కగా టమాటాలు కూడా బాగా దగ్గరికి అయిపోయేలా సాల్ట్ అయితే యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. ఇవి టమాటాలు ముద్దలాగా అయిపోతాయండి. మనకి సిమ్లో పెట్టి కొంచెం టైం తీసుకుంటే మిక్సీ పట్టే కంటే ఎక్కువ టమాటాలు వేసుకున్నా కానీ సిమ్లో పెట్టి సాల్ట్ వేయడం వల్ల అవి మొత్తం ముద్ద అయిపోతాయి. అలా ముద్దలా ముక్కల్లా లేకుండా అలా అయిపోయేలా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు చేపలు అయితే మనం ఇలా యాడ్ చేసేసుకొని చేపలు కలిపేటప్పుడు ఏ యాడ్ చేసి సిమ్లో పెట్టుకోకపోతే చేప ముక్కలు కడాయికి అంటిపోతాయి. మెయిన్ చాలామందికి తెలియక కలిపేటప్పుడే ముక్కలు ఇడిపోతాయి. మనం ఎంత కలిపినా ముక్క ఇడిపోకుండా ఉండాలంటే సిమ్లో మొత్తం సిమ్లో పెట్టేసి చేప ఎన్నిసార్లు కలిపినా ఇడిపోకుండా ఉండాలంటే బాగా సిమ్లో పెట్టేసి అప్పుడు కలుపుకుంటే అసలు చేప ఇడిపోదండి, అంటుకోదు కూడా. వేడి తగిలేటప్పటికే చేప ఇడిపోతుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్ అయితే చేయండి, అసలు ముక్క అయితే ఇడిపోదు. చూసారు కదా, నేను ఇంకా చింతపండు రసం తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇది బాగా కలిపిన తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కలకు కూడా బాగా టమాటా ముక్కలు కారం అన్నీ అద్దే, ఇంకా సరిపోతే కొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా, చింతపండు రసం తీసి పక్కన అయితే పెట్టాను. చూసారు కదా, చింతపండు రసం తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు ఈ ముక్కలకైతే పెద్దవి ఒక పిడికిడైతే చింతపండు తీసుకున్నాను. బాగా కలిపి ఇలా బాగా కలిపేసిన తర్వాత మనకు చింతపండు రసం వేసాక మూత పెట్టేస్తే చూసారా చేపల పులుసు రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Okay friends, bye bye.